రేపు చైత్ర అమావాస్య ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇది చైత్ర మాసంలో వచ్చేటువంటి అతీంద్రియ శక్తులతో కలిగినటువంటి రోజు అండి. హిందూ మత సాంప్రదాయ ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. అయితే పితృదోషం పోవాలి అంటే అమావాస్య తిథి చాలా చాలా విశేషమైనది. అందుకే ఈ రోజున పితృదోష నివారణ కోసం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్ర మాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరండి. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తరువాత దాన ధర్మాలను చేస్తే చాలా మంచిదండి. దగ్గరలో నది లేకోకుండా ఉంటే ఇంట్లో గంగాజలాన్ని కలిపిన నీటితో కూడా స్నానం చేయవచ్చు. అయితే ఇంతటి విశిష్టమైనటువంటి చైత్ర అమావాస్య రోజున మీరు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే 7 జన్మల పాపాలన్నీ, దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీ దిశ అనేది మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. అంతేకాదండి, ఈరోజు ఈ విధంగా స్నానం కనుక చేసినట్లయితే అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. జన్మల పాపాలు, శరీరంలో ఉన్నటువంటి రోగాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంటిలో వ్యాధులన్నీ నయమైపోతూ ఉంటాయి. మీ దేహం పవిత్రం అవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం అనేది లభిస్తూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా సరే విజయం సాధించేటువంటి శక్తి లభిస్తుందండి. ఇక మీకు తిరుగు ఉండదు. మరి చైత్ర అమావాస్య రోజున స్నానం చేసి నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలసర్పదోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య ప్రత్యేకంగా పరిగణింపబడుతుంది. ఈరోజు కాలసర్పదోషం నుంచి బయటపడాలి అంటే వెండితో చేసినటువంటి సర్పాలను పూజిస్తారండి. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంతో పాటుగా గాయత్రి మంత్రాన్ని, మహామృత్యుంజయ మంత్రాలను కూడా జపిస్తూ ఉంటారు. చైత్ర అమావాస్య రోజున మీరు చేసేటువంటి స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు మీ రెండు లేదా అంతకు మించినటువంటి నదులు కలిసే చోట స్నానం కనుక చేసినట్లయితే మరింత పుణ్యఫలితం కలుగుతుంది. ఆ విధంగా కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే విశేషంగా ఉంటుంది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు అనేవి, అతీంద్రియ శక్తులు అనేవి ఉంటాయి. ఇక ఈ చైత్ర అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించేటువంటి నదిలో స్నానం చేస్తే చాలా చాలా మంచిదండి. ప్రవహించే నీటిలో స్నానం చేయలేని వారు ఇంటి వద్దనైనా సరే ఉదయాన్నే స్నానం చేసుకోవచ్చండి. ఆ విధంగా స్నానం చేసే సమయంలో కళ్ళు ఉప్పు కానీ, 5 తులసి ఆకులను కానీ, 5 పచ్చి పాల చుక్కలను కానీ వేసుకుని స్నానం చేయాల్సి ఉంటుంది. అయితే ఈరోజు ఈ విధంగా స్నానం చేసినట్లయితే 7 జన్మల పాపాలు, దరిద్రాలు తొలగిపోతాయి. దశ అనేది మారిపోతుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. జన్మల పాపాలు అనేవి తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం అనేది లభిస్తుంది. అంతేకాదండి, ఈరోజు ఈ విధంగా స్నానం చేసినట్లయితే అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
జన్మల పాపాలు, శరీరంలోని రోగాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. మీ ఇంట్లో వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి. మీ దేహం పవిత్రం అవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. మీరు ఏ పని చేసినా సరే విజయాన్ని సాధించేటువంటి శక్తి లభిస్తుందండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇక కనుక చైత్ర అమావాస్య రోజు మీరు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ రోజు అంటే చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా సూర్యోదయానికి తర్వాత నిద్ర లేవకూడదండి. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేగవాల్సి ఉంటుంది అని అర్థం అండి. అంటే ఈరోజు చేయకపోతే, ఈ విధంగా చేయకపోతే దరిద్రానికి సంకేతం అండి. ఈ విధంగా నిద్రలేచి తలస్నానం తప్పక చేయాల్సి ఉంటుంది. చైత్ర అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం. ఈ విధంగా తలస్నానం చేసే సమయంలో షాంపూస్ ఏమీ యూజ్ చేయకోకుండా కేవలం తల మీద మాత్రమే నీటిని పోసుకుని స్నానం చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు షేవింగ్ అడ్డం చేసుకోవడం కూడా, గోళ్ళు కత్తిరించుకోవటము లాంటి పనులు కూడా అస్సలు చేయకూడదండి. ఈ విధంగా చేయడం వలన ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజు దరిద్రం పడుతుంది అని చెప్పి అవి దరిద్రానికి సంకేతంగా కూడా మారుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజున మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసేసి నైట్ అల్పాహారం తీసుకుంటూ ఉండేవాళ్ళండి. ఎందుకంటే అమావాస్య రోజున రాత్రి ఆహారం కనుక భుజించుకుంటే అనారోగ్యానికి దారితీస్తుంది. అందువలన ఈ రోజు నైట్ అనేది భోజనం బదులు అల్పాహారం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టుకోకూడదండి. అమావాస్య రోజు ఈ విధంగా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చండి. అందుకే ఈ విధంగా అస్సలు మాత్రం మీరు ఈ విధంగా అస్సలు చేయొద్దండి. మన మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. ఇది చాలా చాలా దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్లుగా శాస్త్రాలు చెప్తున్నాయండి. ఈ రోజున వాహనాలకు నిమ్మకాయలను మాలను కట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ విధంగా చేయడం వలన ఏంటంటే అపమృత్యు దోషాలు, వాహన గండాలు అనేవి తొలగిపోతాయి. ఇలా ఉప్పుతో ఈ పరిహారం కనుక చేస్తే చాలండి, మీకు ఉన్నటువంటి దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అమావాస్య అంటేనే చాలా మందికి శక్తివంతమైనటువంటి రోజు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగించుకోవడానికి అద్భుతమైనటువంటి రోజండి. ఇంట్లో దరిద్రం అంతా నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతేనే లక్ష్మీదేవి మీ ఇంటిలోని తిష్ట వేసి కూర్చుంటుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తూ ఉంటుంది. కొంతమంది ఎంత సంపాదించినా సరే ధనం అనేది అస్సలు ఉండదండి, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఈ విధంగా దరిద్ర సమస్యలు ఉన్నటువంటి వారు చైత్ర అమావాస్య రోజున ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి, వద్దన్న ధనం వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. లక్ష్మీదేవి సముద్రం నుంచి పుట్టింది, ఆ సముద్రం నుంచి ఉప్పు కూడా పుట్టింది. కాబట్టి ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చండి. ఉప్పులో లక్ష్మీదేవికి కొలువై ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపము. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చిందండి. అంతేకాదండి, ఉప్పుకు దరిద్రాన్ని తరిమి కొట్టేటువంటి అతీతీయ శక్తులు కూడా ఉంటాయి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతూ ఉంటుంది. మనకు ఉన్నటువంటి దరిద్రాన్ని వదిలివేస్తూ ఉంటుంది. అందుకే తాంత్రిక పరిహారాల్లో ఉప్పుని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం కనుక చేస్తూ ఉన్నాం కాబట్టి 100% మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఏం చేయాలండి అంటే, ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత అంటే 6:30 తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ముందుగా ఒక గాజు గ్లాస్ తీసుకుని కళ్ళు ఉప్పు, 5 తులసి ఆకులు తీసుకోవాలండి. ఈ 3 వస్తువులు ఉంటే చాలండి. ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఇవి. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకుని దానిలో నిండుగా కళ్ళు ఉప్పు పోసుకోవాలి. కేవలం గాజు గ్లాస్ మాత్రమే ఈ పరిహారానికి యూజ్ చేయాలండి. స్టీల్ గ్లాసు, రాగి అలాంటివి ఏ ఇతర గ్లాసులు కూడా యూజ్ చేయకూడదండి. ప్లాస్టిక్ గ్లాస్ కూడా వాడుకోవచ్చండి. ఎందుకంటే యూజ్ అండ్ త్రో గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా ఈ పరిహారానికి యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో నిండుగా ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉప్పు మీద 5 తులసి ఆకులు వేయాలి. తులసి ఆకులు చాలా చాలా పవిత్రమైనవి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేసి లక్ష్మీదేవి ఆకర్షించేటువంటి శక్తి తులసి ఆకులకు ఉంటుంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే 100కు 100% ఫలితాలు అనేవి లభిస్తాయి. అలా తులసి ఆకులను ఉప్పు మీద పెట్టుకున్న తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగాల్సి ఉంటుంది. అన్ని గదుల్లో కూడా తిరగాలి. ఆ విధంగా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును తీసుకుని చివరిలో వంటగదిలోనికి వెళ్ళి గ్యాస్ పై పక్కన ఎడమ వైపున ఈ గ్లాసును పెట్టేసి ఒక నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియనటువంటి దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి మొత్తం వలన మేము అంత కష్ట నష్టాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తి నుంచి పోయే మా లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అంటే దుష్టశక్తి పోవాలి అని కోరుకోండి. అది ఉప్పు గ్లాస్ నైట్ అంతా అలా వదిలేసేయండి. అలా చేయడం వలన ఏంటంటే ఇంట్లో దుష్టశక్తిని, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అట్రాక్ట్ చేసేసుకుంటుందండి. అలా పెట్టిన ఉప్పును నెక్స్ట్ డే ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేసేయండి. చైత్ర అమావాస్య రోజున ఈ విధంగా ఈ ఉప్పు పరిహారం చేయడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆమె వంట డబ్బు వస్తూ ఉంటుంది. ధనలాభం కలుగుతూ ఉంటుంది. అందువలన చైత్ర అమావాస్య రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకోకుండా సంతోషంగా జీవించండి. ఇక చైత్ర అమావాస్య రోజున ఒక 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం అనేది కూడా లభిస్తుందండి. మరి ఆ వస్తువుల్లో మొదటిది బూడిద గుమ్మడికాయ. అలాగే బూడిద గుమ్మడికాయ బయట షాప్స్లో దొరుకుతుంది, లేక కొన్ని కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయండి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుంచి అమావాస్య రోజున ఒక మంచి బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మీ మైండ్ డోర్ ముందు కట్టుకోండి. ఈ విధంగా కట్టడం వలన ఏంటంటే మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకోకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకోకుండా బూడిద గుమ్మడికాయ అనేది ఆపుతూ ఉంటుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి కుడివైపున పెట్టాలా, తూర్పు దిశలో ఏ దిక్కున పెట్టాలి అని అనుకుంటుంటారు. అలాంటి అవసరం లేదండి. బూడిద గుమ్మడికాయని ఏ దిక్కునైనా పెట్టుకోవచ్చు. మనం ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే, ఆ సింహద్వారం ఎక్కడ ఉంటే ఆ డోర్ పైన కట్టుకోవాల్సి ఉంటుందండి. అంటే ఇంట్లో ప్రవేశించే చోట తలపై భాగాన మాత్రం ఉండేలా కట్టుకుంటే చాలా మంచి సరిపోతుంది. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఏంటంటే మనం ఒకవేళ మన ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే ఆ గుమ్మడికాయ తీసేసి కొత్తది కట్టుకోండి. ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైందండి. ఇది చాలా చాలా అనుకూలమైనటువంటి రోజు. ఈరోజు గుమ్మడికాయ తెచ్చుకుని గుమ్మానికి కట్టుకోవడం వలన ఏంటంటే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటి బాధలన్నీ పోతాయండి. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుందండి. మీకు ఉండేటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఈ బూడిద గుమ్మడికాయ ఖచ్చితంగా కాడ ఉండేలా చూసుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయని మనం తీసుకొచ్చుకుని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకుని దానికి పసుపుతో పసుపు రాయాలండి. పసుపు రాసేసి కుంకుమ బొట్లను తో దాన్ని అలంకరించుకోవాలి. తర్వాత దాన్ని బూడిద గుమ్మడికాయని కాలభైరవ స్వామిగా భావించుకోవాలండి. ఆ తర్వాత బూడిద గుమ్మడికాయకి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. అలాగే 2 అగరబత్తి దుత్తులతో ధూపాన్ని చూపించాలి. అలాగే హారతి ఇవ్వాలి. ఆ తర్వాత దాన్ని తీసివేసి ఆ తర్వాత ఆ గుమ్మడికాయని మన ఇంటి పైన ఉట్టి పెట్టి గుమ్మానికి కట్టుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. చైత్ర అమావాస్య రోజు ఈ విధంగా కనుక చేసి శుభ ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక ఖచ్చితంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.